ఈ దినపు వాక్య సందేశం, ఒక ఆత్మీయులతో సహవాసం చేస్తే ఏం జరుగుతుంది? ఆత్మీయులతో సహవాసం చేస్తే, అంటే ఒక ఆత్మీయులతో సహవాసం చేస్తే, ఒక ఆత్మీయులతో ఉంటే, ఒక ఆత్మీయులతో నడిస్తే, ఒక ఆత్మీయులతో స్నేహం కలిగి ఉంటే ఏమి జరుగుతుంది? అదే రీతిలో ఒక ఆత్మీయుడినే కనుక విడిచిపెడితే ఏ సంభవం జరుగుతుందో కూడా ఉంది బైబిల్ శుద్ధ. ఆత్మీయులతో మనం సహవాసం చేస్తే మన జీవితంలో ఏం జరుగుతుంది? ఆత్మీయునితో నిలిచి ఉంటే మన జీవితంలో ఏం జరుగుతుంది? ఆత్మీయునితో నడిస్తే మన జీవితంలో ఏం జరుగుతుంది అంటే, ఆదికాండ గ్రంథం పదమూడవ అధ్యాయం మొదటి నుండి చదువుకుంటుంటే అక్కడ ఇద్దరు వ్యక్తులు కనపడతారు. ఒక వ్యక్తి పేరు అబ్రహాము, ఒక వ్యక్తి పేరు లోతు. చదవ, మొదటి నుండి చదవండి అమ్మా.
అబ్రహాము తనకు కలిగిన
అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడనున్న లోతును వెంట పెట్టుకుని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను.
సమస్తమును, తన భార్యను, తనతో కూడా నున్న లోతును వెంటబెట్టుకుని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను.
అబ్రహాము వెండి బంగారములను పశువులను కలిగి బహుధనవంతుడై ఉండెను.
అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగిన బహుధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణం చేయుచు దక్షిణము నుండి బేతేలు వరకు, అనగా బేతేలును హాయికిని మధ్య తన గుడారము ఎదుట ఉండిన స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠమును కట్టిన చోట చేరెను.
అతడు ప్రయాణం చేయుచు దక్షిణం నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకును హాయికిని మధ్య తన గుడారము ఎదుట ఉండిన స్థలం వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను.
అక్కడ అబ్రహాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
అక్కడ అబ్రాము యెహోవా నామమున ప్రార్థన చేసెను.
అబ్రహాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను.
అబ్రాముతో కూడా వెళ్ళిన లోతుకును గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. లోతు ఎవరితో సహవాసం చేస్తున్నారు?
అబ్రహాం.
అబ్రహాముతో ఎవరు నివసిస్తున్నారంట?
లోతు.
లోతుకి ఆత్మీయత తెలియదు, లోతుకి అభిషేకం ఏంటో తెలియదు, లోతుకి పిలుపు ఏంటో తెలియదు, లోతుకి దేవుని యొక్క గుణాలు ఏంటో తెలియదు. కానీ లోతు ఎవరితో నివసిస్తున్నారంట? ఎవరితో నివసిస్తున్నారు? అబ్రహాముకి ఏముంది? పిలుపు ఉంది. అబ్రహాము ఏం కలిగిన? అభిషేకం కలిగిన. అబ్రహాము సంకల్పం కలిగిన. అబ్రహాము దేవుని ప్రత్యక్షత కలిగిన. మొదటగా అబ్రహాములో ఏముంది? పిలుపు ఉంది. రెండోది అభిషేకం, మూడోది సంకల్పం, నాలుగోది దేవుని ప్రత్యక్షత.
దేవుని
ఈ నాలుగు గుణాలు కలిగిన అబ్రహాముతో సహవాసం చేస్తుంది ఎవరు అంటే ఏమీ లేని నిష్ప్రయోజుడు అబ్రహాముతో సహవాసం చేస్తున్నాడు. అయితే అబ్రహాముతో ఎవరు సహవాసం చేస్తున్నారు?
లోతు.
లోతుకి అనుభవం ఏమైనా ఉందంటారా? ప్రార్థన అనుభవం తెలుసంటారా? విశ్వాస అనుభవం తెలుసంటారా? దేవుని ప్రత్యక్షత అనుభవం తెలుసంటారా? అభిషేక అనుభవం తెలుసంటారా? పిలుపు అసలే లేదు. కానీ ఎవరితో సహవాసం చేస్తున్నారు? అబ్రహాముతో సహవాసం చేస్తుంటే ఆటోమేటిక్ గా దిన దినము దిన దినము అబ్రహాములో గుణగణాలని లోతులోకి వచ్చేస్తున్నాయంటండి. అబ్రహాము ఒక ప్రార్థనా పరుడుగా ఉన్నాడంట. ఆటోమేటిక్ గా లోతులోనికి ఏమొచ్చేసింది? ఆటోమేటిక్ గా ప్రార్థన ఎవరిలోకి వచ్చేసింది? లోతులు. ఇక్కడ ఎందుకనగా కింద ఉంటదన్నమాట. అబ్రహాముతో పాటు లోతు కూడా ఆశీర్వదించబడ్డాడు. దేని ఆశీర్వదించబడ్డారు? అబ్రహాముతో కూడా ఎవరు ఆశీర్వదించబడ్డారు? ఎవరు ఆశీర్వది? పిలుపు ఎవరిది? ప్రత్యక్షత ఎవరిది? అభిషేకం ఎవరిది? ఆ తర్వాత ఇంకే సంకల్పం ఎవరిది? విశ్వాసం ఎవరిది? అబ్రహాముది. అబ్రహామే ఆశీర్వదించబడాలి. కానీ అబ్రహాముతో పాటు ఉన్న లోతు కూడా ఆశీర్వదించబడటానికి గల కారణం ఏంటంటే అబ్రహాములో ఉన్న గుణగణాలు ఆటోమేటిక్ అబ్రహాముతో సహవాసం చేస్తుంటే లోతులో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి లోతులోకి వచ్చేసిందంట. లోతులోకి గుణాలు గుణగణాలు వచ్చేస్తూ ఉండగా అబ్రహాము ఎంతగా ఆశీర్వదించబడ్డాడు అదే అంతగా లోతు కూడా ఆశీర్వది. వాళ్ళ ఆస్తి అంటే ఇరువురు కలిసి ఉండలేనంత ఆస్తి పెరిగిందంట. ఎవరెవరిది? అబ్రహాముది, ఇంకెవరిది? లోతుది. అబ్రహాముది, లోతుది. ఇరువురు కలిసి ఉండలేనంత ఆస్తి పరులైపోయారంట ఇద్దరు. అలా కలవటానికి, అలా అవటానికి గల కారణం ఏంటి? అబ్రహాముతో లోతు సహవాసం చేస్తారు. అబ్రహాము ఏమి కలిగి ఉందంటే ప్రార్థనా పరుడు. అబ్రహాము ప్రార్థనా పరుడు. తనతో పాటు తన తోటి వారు కూడా ప్రార్థన నేర్పించట నేర్పించగలిగిన సామర్థ్యుడని రుజువు ఏంటంటే హాగరు ఏం చేసింది? పారిపోతుండగా ప్రార్థన చేసింది. హాగరు ప్రార్థన చేసిందండి. యజమాను దగ్గర దగ్గర నుండి కష్టపెడుతుంటే, శ్రమ పెడుతుంటే ఏమవుతుంది? పారిపోతూ ఉండగా అరణ్యములో దూత కనబడుతుంది. నువ్వెక్కడికి వెళ్ళిపోతున్నావు హాగరు? ఎక్కడికి పారిపోతున్నావు అంటే నా యజమానురాలు దగ్గర నుండి పారిపోతున్నాను, తను పెడుతున్న హింసని కష్టాన్ని భరించలేక. నువ్వు పారిపోవటానికి వీలు లేదు, వెనక్కెళ్ళు అన్నాడు. వెనక్కెళ్ళు అన్న సమయంలో ఆవిడ మొర్ర పెట్టిందంటే అప్పుడు దూత అంటది, యెహోవా దూత అంటది, హాగరు నువ్వు పెట్టిన మొర్ర దేవుడు విన్నాడు, నీ గర్భాన ఒక కుమారుడు పుడతాడు, అతని పేరు ఇస్మాయిల్ అని పెడతావు, అతను ఆస్తిపరుడు అవుతాడు. ఎక్కడ ఏం చేసింది హాగరు? అంటే ఐగుప్తీరాలకి ప్రార్థన నేర్పించింది ఎవరు చెప్పాలి? ఒక హాగరు పని పిల్లే ప్రార్థన చేయగలిగిందంటే తన కుమారుడిగా పెరిగిన లోతు ప్రార్థన అనుభవంలోనికి రాడంటారా? ఒక ఆత్మీయునితో సహవాసం చేస్తే ఆ ఆత్మీయులో ఉన్న గుణగణాలు ఆటోమేటిక్గా మనకు వస్తాయండి. అదే లోకస్తులతో సహవాసం చేస్తే లోకానుసారమైన మాటలు వస్తాయి. ఒక ప్రార్థనా పరురాలతో ప్రార్థనా పరుడితో సహవాసం ఉందనుకోండి, ఆ ప్రార్థనా అనుభవాలే మనకు వస్తాయి. అదే టీవీలు చూసి వాళ్ళతో సహవాసం చేస్తే, జోకులేసి వాళ్ళతో సహవాసం చేస్తే, వ్యభిచారులతో సహవాసం చేస్తే, త్రాగుబోతులతో సహవాసం చేస్తే, జోదగాలు అంటే పేట ఆడనమ్మ చూస్తాకే వెళ్తున్నాను మా ఫ్రెండ్తో అన్నవాళ్ళు రేపు కొన్నాళ్ళకి ఏమవుతారు వాళ్ళు? చూతాకి వెళ్తున్నాను అన్న వాళ్ళే ఆట మొదలెడతారు. ఎందుకని? ఎవరి సహవాసం ఎవరితోటి?
చెప్పాలి. వారి సహవాసం ఎవరితోటి? కానీ లోతు సహవాసం ఎవరితో ఉంది? ఒక ఆత్మీయునితో ఉంది. ఒక ఆత్మీయునితో పెనవేసుకుంది కాబట్టి లోతు సహవాసము ప్రార్థనలో ఎత్తుగా ఎదిగాడంట. రెండోది విశ్వాసం అబ్రహాంలో ఉందంట. దేవుణ్ణి దేవునిగా నమ్మాడంట అబ్రహాం. ఎలా నమ్మాడు చెప్పాలి? దేవుణ్ణి దేవునిగా నమ్మారనటానికి కారణం ఏంటి? మనం ఏం చేస్తున్నాం? స్వస్థత కార్యాలకు వస్తున్నాం. మనం దేనికి వస్తున్నాం? అద్భుత కార్యాలకు వస్తున్నాం. మనం ఏంటి? అప్పులు తీరాలని వస్తున్నాం. మనం ఏంటి? రోగాలు తగ్గాలని వస్తున్నాం. అబ్రహాము వచ్చేటప్పుడు కుమారుడు కోసం వచ్చాడు. కానీ వచ్చిన తర్వాత అబ్రహాము దేవునితో సహవాసం చేయటం, అబ్రహాం దేవునితో నిలిచి ఉండటం, అబ్రహాము దేవుని ప్రత్యక్షత చూసిన తర్వాత, అయ్యా నా కుమారుని ఇచ్చినా ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ నువ్వు నాకు కావాలి. నిన్ను నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వే నాకు దేవుడు, నువ్వే నాకు కావాలి. నీ ఎందే నా నిరీక్షణ, నీ ఎందే నా నమ్మిక, నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను నాయనా అని నిర్ణయం తీసుకున్నాడండి. దేవుని దేవునిగా నమ్మటువంటి నువ్వేదిచ్చినా ఇవ్వకపోయినా, నేను అడిగిన కార్యము జరిగినా జరగకపోయినా నిన్ను విడిచి. మన ఆత్మీయస్థితి ఏంటో చెప్పమంటారా? ప్రార్థన చేసేటప్పటికి అద్భుత కార్యం జరగకపోయేటట్టు దేవుని విడిచిపెట్టారు. మనం ప్రార్థన చేసి అడిగిన కార్యం ఆలస్యమైనా దేవుని విడిచిపెట్టారు. మనం అడిగిన కార్యం మనకి యోగ్యత కాకపోతే దేవుడు ఆపేస్తాడు. అలాంటి సమయంలో కూడా దేవుని సన్నిధికి దూరం అయిపోతాం. కానీ అబ్రహాం గుణం అటువంటిది కాదంటండి. అతనంటే దేవుణ్ణి దేవునిగా నమ్మాడు. అంటే ఏదున్నా లేకపోయినా, ఏమిచ్చినా ఇవ్వకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, కుమారుడు పుట్టినా పుట్టకపోయినా, ఆస్తి వచ్చినా, అన్నం ఉన్నా, వస్త్రాలున్నా, ఏదున్నా లేకపోయినా నువ్వే కావాలి అని వచ్చాను. వచ్చిన తర్వాత నీ మహిమేంటో చూశాను, నీ గొప్పతనం ఏంటో చూశాను. ఇప్పుడు నాకు ఏదున్నా లేకపోయినా నువ్వు ఉంటే నాకు అందుకు కాబట్టే గర్భాన్ని పుట్టిన పిల్లోడు కూడా దహన బలి చేయడానికి సిద్ధమయ్యాడండి. హల్లెలూయా. ఎంత విశ్వాసములోనికి ఆ వ్యక్తి పెరిగితే, ఎంత నమ్మకములోనికి ఆ వ్యక్తి పెరిగితే, ఎంతగా దేవునితో సహవాసం కలిగి ఉంటే గర్భాన్ని పుట్టిన పిల్లోడిని ఎవరన్నా చంపేస్తాకి ఇష్టపడతారండి. ఈ దేవుడు కాకపోతే మా ఊర్లో బోళ్ళని దేవతల్ని దేవుళ్ళు మా నాన్న తయారు చేసి అమ్మేవాడు, బోళ్ళు దేవతలు బోళ్ళు దేవుళ్ళు ఉన్నారు. ఈ దేవుడు అంటే ఇచ్చిన కుమారుని మళ్ళీ తెచ్చామంటున్నాడు. ఈ దేవుడు నిజమైన దేవుడు అని చెప్పి వెనక్కి వెళ్ళిపోవాలి అబ్రహాం. కానీ అబ్రహాంలో ఉన్నది ఏంటంటే, అయ్యా వీడిని నువ్వు ఇచ్చావయ్యా, వీడి కోసం నేను వచ్చాను, కానీ తర్వాత నీతో సహ అబ్రహాంలో ఉన్న విశ్వాసం ఎవరిలోకి వచ్చిందంట? విశ్వాసం అంటే ఏంటండి?
విశ్వాసం అంటే ఏంటి? లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా నమ్మడమే విశ్వాసం. హరి ఇది నాకు తగ్గుతాది అనే విశ్వాసం మనలో ఉండాలి. అది పలుకుతూ ఉండాలి. డాక్టర్లు అంటారు మూడు రోజులు నాలుగు రోజులు చచ్చిపోతుందని చెప్పొచ్చు, కానీ నువ్వు అనాలి, నా దేవుడిచ్చిన ఆయుష్ అంత వరకు బ్రతికే ఉంటాను. అప్పులు తీరవు అని నీ కుటుంబంలో నీ భర్త, నీ భార్య, నీ పిల్లలు అని నీ నిరాశపరచాలి. కానీ నీ విశ్వాసం ఎలా ఉండాలంటే అవి కోటి రూపాయలు అప్పైనా సరే నా దేవుడు లక్ష రూపాయలుగా తీర్చేస్తాడని. ఈ లోకంలో నీ పిల్లలు, నీ భర్త, నీ భార్య మారరు అని లోకం అంటే నువ్వు చెప్పాలి, ఏదో ఒక టైంలో నా దేవుడు నా భార్య, నా భర్తని, నా పిల్లల్ని ఏం చేస్తాడు? అది ఏంటి? విశ్వాసం. ఏంటండి అది? అంటే లేనిది ఉన్నట్లుగా చూడటమే విశ్వాసం. మొదటిగా ఎలా ఉండాలి? ప్రార్థనాపరులు. ప్రార్థనాపరులంగా ఉండాలి. ఎలా రెండు గుణాలు ఎక్కడి నుంచి నేర్చుకున్నారు లోతు గారు? ఆత్మీయుడైన చెప్పాలి, ఆత్మీయుడైన అబ్రహాములోంచి ఈ ఆత్మీయత నేర్చుకున్నారు కాబట్టి శరీరానుసారముగా లోకానుసారమైన ఆశీర్వాదాల కొరకు లోతు చూడకపోయినా దేవుడు లోతును ఆశీర్వదించేశాడు. కానీ అబ్రహాములో క్రమశిక్షణ ఉంది. మనం ఎంత భక్తి చేసినా క్రమశిక్షణ లేకపోతే ఇదంతా వ్యర్థమే. అది పెద్దోళ్ళమైనా పిల్లలమైనా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. లోతుకి క్రమశిక్షణ కూడా నేర్పించాడు, కానీ మధ్యలో వదిలిపెట్టేశాడు. ఏం వదిలిపెట్టేశారు? మొదటిగా ప్రార్థనా పరుడుగా తయారయ్యాడు, రెండోది విశ్వాసము కలిగి. ఈ రెండు గుణాలు లోతులో పెరుగుతూ ఉండగా అబ్రహామును దేవుడు ఎంత అయితే ఆశీర్వదించాడో అంతే ఆశీర్వాదం ఎవరికి వచ్చిందంట? ఎందుకు లోతు అంతగా ఆశీర్వదించబడటానికి గల కారణం అంటే లోతు సహవాసం ఎవరితో అండి? ఆత్మీయుడైన, చెప్పాలి, ఆత్మీయుడైన, అందరూ చెప్పాలి, ఎవరితో సహవాసం? ఈ దినాన్ని మనము కూడా దేవుడైన పరిశుద్ధాత్మ దేవునితో దేవునితో సహవాసము కలిగి ఉంటే ఆత్మలో వర్ధిల్లిన కొలది ప్రియుడా, నీ ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం నువ్వు అన్ని విషయంలో దేంట్లో వర్ధిల్లాలి? ఆత్మలో. దేంట్లో వర్ధిల్లాలి? దేంట్లో వర్ధిల్లాలి? ఎవరితో సహవాసం ఉండాలి? మొదట దేవునితో సహవాసం. రెండోది ఎవరితో సహవాసం ఉండాలి? ఆత్మీయులతోనే మన సహవాసం ఉండాలండి. ప్రార్థనా పరులతోనే మన సహవాసం ఉండాలండి. విశ్వాసం కలిగిన వారితోనే సహవాసం ఉండాలి తప్ప విశ్వాసం కిందకి లాగే వారితో సహవాసం ఉండదు. అది భర్త అయినా భార్య అయినా, తల్లి అయినా తండ్రి అయినా, తోబుట్టువులైనా, బంధువులైనా, స్నేహితులైనా, సంఘ బిడ్డలైనా మన ఆత్మీయ స్థితిని పెంచే వాళ్ళతోనే సహవాసం ఉండాలి తప్ప ఆత్మీయ స్థితిని దిగజార్చే వాళ్ళతో సహవాసం ఉండకూడదు. మన విశ్వాసాన్ని అంచెలంచెలుగా పెంచే వారితోనే మన సహవాసం ఉండాలి తప్ప మన విశ్వాసాన్ని అంచెలంచెగా కిందకి తోసే వాళ్ళతో సహవాసం ఉండకూడదు.
మన మన ఆత్మీయ జీవితమును విశ్వాసంతో పాటు అభిషేకాన్ని కూడా పెంచే వాళ్ళతో సహవాసం ఉండాలి తప్ప అభిషేకాన్ని దినదినము దిగజార్చే స్థితిలో ఉన్న వారితో మనం ఏం చేయకూడదు. ఇది నేను సహవాసం ఎవరితోటి? సహవాసం చేసే వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు? లోకపు మాటలు మాట్లాడుతున్నారా లేదా దేవుని మాటలు మాట్లాడుకుంటున్నారా? ఆత్మీయులమే, కానీ మన మాటలు ఏ మాటలు అయి ఉంటున్నాయి? ఒక ఇద్దరు కలిసి ఏం మాట్లాడుకుంటున్నారు? దేవుని కోసం మాట్లాడుకుంటున్నారా లేదా ఇరుగు పొరుగు కుటుంబాల కొరకు మాట్లాడుకుంటున్నారా లేదా ఆ ముసలమ్మ ముచ్చట్లు ఈ ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటున్నారా? అలా అయితే శరీర కార్యాల ఆశీర్వాదాలు రావండి. ఒక ఆత్మీయులు ఇద్దరు కలుస్తున్నారంటే దేవుని కోసమే మాట్లాడుకోవాలి. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థన చేసే యోధులుగా మార్చబడాలి. ఇది నా నువ్వు సహవాసం చేసే ఆత్మీయురాలు ప్రార్థన పరురాలేనా? నువ్వు సహవాసం చేసే ఆత్మీయుడు ప్రార్థనా పరుడేనా? నువ్వు సహవాసం చేసే ఆత్మీయురాలు నీ విశ్వాసాన్ని పెంచే వ్యక్తిగానే ఉందా? నువ్వు సహవాసం చేసే ఆత్మీయ ఆ ఆత్మీయుడు విశ్వాసం నిన్ను పెంచే స్థితిలోనే ఉన్నాడా? లేకపోతే నువ్వు సహవాసం చేసే ఆత్మీయురాలు నీకంటే ప్రార్థన తక్కువగా ఉందా? లేదా విశ్వాసంలో తక్కువగా ఉందా? ఎప్పుడు కలిసినా సరే ఆళ్ళ కోసం ఏళ్ళ కోసం ఏళ్ళ కోసం చెప్పే ఆత్మీయురాలుగానే ఉంది తప్ప ఎప్పటికప్పుడే నీ ఆత్మీయ స్థితిని మంటని రగిలించే ఆత్మీయురాలుగా ఉందా? లేదా ఆత్మీయుడిగా ఉందా? కానీ అబ్రహాముతో లోతు సహవాసం చేసి ప్రార్థనలో పెరిగాడంట. అబ్రహాముతో లోతు సహవాసం చేస్తే విశ్వాసంలో పెరిగాడంట. అబ్రహాముతో సహవాసం చేస్తే అభిషేకంలో పెరిగాడంట. అబ్రహాముతో సహవాసం చేస్తే ప్రత్యక్షతలో పెరిగాడంట. అబ్రహాముతో సహవాసం చేస్తే దేవుని అనుభవాలంటే లోతుకు తెలిసినవంట. ఇది నేను మన సహవాసం ఎవరితోనండి? నీ సహవాసం ఎప్పుడు ఒక ఆత్మీయులతోనే ఉండాలి. అందరితో సమాధానంగా ఉండాలి. కానీ స్నేహము సహవాసం ఎవరితో ఉండాలి? ఆత్మీయులతోనే. ఈ లోతు జీవితం సగం వరకు బాగానే ఉందండి. సగం వరకు ఆత్మీయుడైన అబ్రహాముతో ఎదుగుతూనే ఉన్నాడండి. తను ఎదిగే కోలది లోకంలో ఉన్న ఆస్తి పెరుగుతూనే ఉంది. ఎక్కడ ఎదుగుతుంటే ఆత్మీయతలో ఎదుగుతూ కొలది ఎక్కడ ఎక్కడ ఆశీర్వదించబడుతున్నాడు ఆయన? అబ్రహాముతో పాటు ఆస్తిపరుడైపోతున్నాడు తనకు తెలియకుండానే. పిలుపు ఎవరిది?
అభిషేకం ఎవరిది? ప్రత్యక్షత ఎవరిది? సంకల్పం ఎవరిది? అబ్రహాముదే. ఆశీర్వాదం ఎవరిది? అబ్రహాముదే. అబ్రహాము దేవునిలో ఎదుగుతూ ఆశీర్వదించబడితే అబ్రహాముతో సహవాసం చేసిన లోతు కూడా ఆశీర్వదించబడిపోతున్నాడంట తెలియకుండా. గొడ్లు, గొర్రెలు, ఆస్తి, సర్వ సంపదల చేత తొలతూగిపోతున్నాడంటే ఎవరండి? లోతు. ఈ దినాన్ని ఆత్మీయ ప్రియ దైవజనాంగమా, దేవుడి దినాన్ని మనతో మాట్లాడుతున్న మాట, నాతో సహవాసం చేస్తూ నీకిచ్చిన ఆత్మీయులతో నీవు చేయి విడుచుకుని సహవాసం చేస్తే ఆత్మలో వర్ధిల్లుతున్న ప్రకాశం ప్రకారం ఈ లోక ఈ లోకములో సర్వ దీవెనల చేత ఆశీర్వాదాల చేత నీకు తెలియకుండానే నీ సమస్యలు తీర్చబడి నువ్వు ఆశీర్వదించబడతావని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కానీ అబ్రహాము అబ్రహాముతో లోతు సగం వరకు సహవాసం చేస్తాడండి. కానీ ఒక చిన్న గలిబిలి వచ్చింది, ఒక చిన్న కలత వచ్చింది. అపవాదైన శత్రు ఇద్దరు ఆత్మీయులు నడుస్తూ వెళుతుంటే, ఇద్దరు ఆత్మీయులు కలిసి దేవుని కొరకు నిలబడాలనుకుంటే, ఇద్దరు ఆత్మీయులు కలిసి దేవుని సేవ కొరకే బ్రతకాలనుకుంటే, ఇద్దరు ఆత్మీయులు కలిసి దేవుని కొరకే ప్రకాశించాలనుకుంటే సాతాను ఓరకనే కూర్చోదు. బంధువుల్లోనో, స్నేహితుల్లోనో, లేదా మన తోటి ఆత్మీయులలోనో, లేదా కుటుంబంలో భాగస్వాముల్లోనో, పిల్లలలోనో, లేదా భర్త భార్యలోనో, తల్లి తండ్రుల్లోనో, తోబుట్టుల్లోనో ఏదో ఒక రూపంలో ఈ ఇద్దరు ఆత్మీయులను విడదీయాలని చూస్తారు. ఎందుకంటే వాడికి తెలుసు మనకంటే ముందు వీళ్ళిద్దరు కలిస్తే కనుక ప్రయాణం చేస్తే నా ఆటలు సాగవని. ఈ ఆత్మీయులు, ఈ ప్రార్థన పరులు, ఈ అభిషేకం కలిగి, ఈ దర్శనం కలిగి, ఈ సంకల్పం కలిగిన వారు, దేవుని కొరకు మండుతూ ప్రకాశిస్తున్న వారు, వీళ్ళిద్దరు కలిసి నడిచారా శత్రువైన నా ఆటలు సాగవు. కాబట్టి వీళ్ళిద్దరు ఏదో రకంగా వేరు పరిస్తేనే నా ఆటలు సాగుతాయి. ఎవరి ప్లాను? లోతు జీవితంలో సేమ్ అదే జరిగిందండి. ఎదుగుతూ ఎదుగుతూ ఉన్న లోతు ఒక్కసారిగా పతనం అయిపోవటానికి గల కారణం, ఎదుగుతూ ఆశీర్వదించబడుతూ దీవించబడుతూ వర్ధిల్లుతూ నీ అబ్రహాముతో పాటు సమానంగా ఆస్తిపరుడు ఆశీర్వదించబడుతున్న లోతు జీవితం ఎందుకు శాపమైపోయింది? ఎందుకు ఈ దినాన్ని చెప్పుకుంటానికి కూడా ఎందుకు సిగ్గు అనిపిస్తుంది? దైవజనులు చెప్పాలన్నా సిగ్గుపడవలసి వస్తుంది ఆ వంశము కొరకు, ఆ కుటుంబం కొరకు. ఒకప్పుడు అటువంటి కుటుంబం కాదు, ఆశీర్వాదంలో హెచ్చుగా ఉన్న కుటుంబం, దీవెనలో హెచ్చుగా ఉన్న కుటుంబం, అభిషేకంలో హెచ్చుగా ఉన్న కుటుంబం ఎందుకు రాను రాను ఆత్మీయ జీవితంలో దిగజారిపోయి శాపం తెచ్చుకుందా అన్నది రేపు వారం దేవుడు మనతో మాట్లాడును గాక.